ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను సాయిబాబాది నవగురువారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు ఆరో వారం. నవగురువార వ్రతం అంటే 9 వారాలు చేస్తాము. మనకు పడని వారం స్కిప్ చేసేసి టు బి కంటిన్యూ చేయొచ్చు. ఈ 9 గురువార వ్రతం గురించి ప్రతి వారం కొద్ది కొద్దిగా నేనైతే అందులో ఉండే వ్రత కథ గురించి, అలాగే పద్యాల గురించి, శ్లోకాల గురించి ప్రతి ఒక్క వీడియోలో, ప్రతి ఒక్క డివోషనల్ అంటే ఎవ్రీ థర్స్డే నేను పోస్ట్ చేసిన నవగురువార వ్రతం, సాయిబాబా వ్రతం పూజా విధానం బ్లాగ్లో కొన్ని కొన్ని అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు కూడా కొన్ని షేర్ చేసుకుంటాను. సో ఆరో వారం పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈరోజు డీటెయిల్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా పూజా విధానం, నవగురువార పూజా విధానం నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి డివోషనల్ బ్లాగ్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి, నాకు తెలిసి నేనైతే ఒక 2011 12 12 13 టైంలో ఫస్ట్ టైం నేను ఈ పూజ స్టార్ట్ చేశానండి. ఇంకా మ్యారేజ్ అయినాక ఇది సెకండ్ టైం చేయడము. సో 6 వారాలు తొందరగా కంప్లీట్ అయినాయి. అంటే మధ్యలో నేను ఒక వారం మొత్తం కూడా కంప్లీట్గా పొద్దున సాయంత్రం దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా తప్పేం ఉండదు. ఆ తర్వాత కూడా దీపారాధన చేస్తే అంటే తర్వాత రోజు శుక్రవారం అలా ఒక రోజు కంప్లీట్ అయినట్టుగా ఫీల్ అవుతాను. అలా రూల్ ఏం లేదండి, పొద్దునైనా సాయంత్రమైనా ఎప్పుడైనా ఈ పూజ చేసుకోవచ్చు. నాకు నేను పెట్టుకునే రూల్స్ ఇవి అంతే. ఇంకా సాయిబాబా పూజ విషయానికి వచ్చినట్లయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. భక్తి శ్రద్ధలతోనే ఆయన పైన భారం వేసి మన కోరికల్ని విన్నవించుకొని ఎంత బాగా చేసుకుంటే అంత బాగుంటుంది. 9 గురువార వ్రతం 9 వారాలు కూడా ఒక గంట పాటు ఈ పూజకైతే మనం కేటాయించాలి. గంట టైం ఎందుకు పడుతుందంటే ఈ నవగురువార వ్రతంలో స్పెషల్గా మనం చూసుకునేది, చదివేది ఏంటిదంటే పుస్తకం. ఇది నవగురువార వ్రతం అని చెప్పేసి మన గూగుల్లో కొట్టిన పీడిఎఫ్ వస్తుంది. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏ డివోషనల్ షాప్స్లో, పూజా స్టోర్స్లో అలా దొరుకుతుంది. లేదు అనుకుంటే మనకు ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో, మీషోలో, అమెజాన్లో కూడా ఈ బుక్ అవైలబుల్గా ఉంటుంది. 25 పేజీలు ఉంటుందండి మొత్తం బుక్లో. స్టోరీస్ కానీ, పద్యాలు, శ్లోకాలు, అలాగే మనం చదువుకోవలసిన విధానాలన్నీ కూడా 25 పేజీలు వ్రత కథ పుస్తకంలో ఉంటుంది. ఆ 25 పేజీలు మనం భక్తి శ్రద్ధలతో చదువుకోవడమే ఈ వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మనం ముందు సాయిబాబా ఏం చెప్తారంటే, మీరు కడుపు నిండా ఫస్ట్ ఏదైనా తీసుకోండి, అంటే ఫ్రూట్స్ కానీ, లేదా ఏదైనా కాఫీ కానీ, టీ కానీ, పాలు కానీ, మిఠాయిలు కానీ ఏదైనా తినే నా పూజను మీరు ఆరంభించండి.
ఆకలి కడుపుతో నుండి మీరు నా పూజ చేయకండి అని చెప్పేసి మనకు వ్రత కథ పుస్తకంలో ఉంటుంది. చాలా బాగుంటుంది పూజ. ఇంకా ఆలస్యం లేకుండా పూజలోకి వెళ్ళిపోదాము. ఇక నేను దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మొదట మనం ఏం చేయాలి అని అంటే, ఎక్కడైతే మనం సాయిబాబా విగ్రహాన్ని పెడతామో అక్కడ కొద్దిగా పసుపు కుంకుమతోని ముగ్గు వేసుకొని ఒక పలకను సింహాసనముగా, ఒక పల్లాని సింహాసనముగా పెట్టుకొని దాని మీద పచ్చ కలర్ అంటే ఎల్లో కలర్ క్లాత్ పెట్టుకుంటున్నాను. జాకెట్ ముక్కని ఆ ప్లేట్ మందం కత్తిరించుకున్నాను. దాని మీద పెట్టి మళ్ళీ పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని ఇప్పుడు దాని మీద సాయిబాబా విగ్రహం కానీ లేకపోతే ఫోటో కానీ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని పెట్టుకోవాలి. అలాగే సాయిబాబా విగ్రహానికి పటానికి గంధము కుంకుమ పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత సాయిబాబాకి పూలమాల కానీ లేదా పసుపు రంగు పుష్పములు కానీ సమర్పించాలి. నేను దేవుని షెల్ఫ్లో ఉన్న దేవుని ఫోటోలన్నిటికీ కూడా ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పటాలకి దేవుని బొట్లు పెట్టుకున్నాను, కుంకుమ బొట్లు పెట్టుకొని పూలు పెట్టేశాను. అలాగే సాయిబాబా విగ్రహానికి కూడా పూలు పెట్టేశాను. తర్వాత నార్మల్ ప్రమిదలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒత్తు వేసుకొని పెట్టుకోవాలి. మొత్తం పూజా విధానంలో ఏంటంటే మనం పూజ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఊదు, దీపము, ధూపము ఏదో ఒకటి వెలుగుతూ ఉండాలి. ఆ వెలుగులోని మనం వ్రత కథ అనేది భక్తి శ్రద్ధలతో చదువుకోవాలి. అలాగే నైవేద్యంలో నేనైతే ప్రతిసారి పేడానే పెడతానండి. ఎందుకంటే మనకు షిరిడీలో కూడా సాయిబాబా నైవేద్యం అంటే పేడాలే కదా. అందుకని బయట నుంచి ముందు రోజైనా తెప్పించుకొని లేదా అప్పటికప్పుడైనా ఆన్లైన్లో అయినా బుక్ చేసుకొని ఇలా నైవేద్యంగా అయితే సమర్పిస్తాను. అండ్ ఊదు, దీపము, కడ్డీలు ఇవన్నీ రెడీగా పెట్టుకుంటాను. పండ్లు పెట్టుకుంటే అవి కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పవిత్ర ప్రసాద రూపంలో చక్కెర కానీ మిఠాయిలు కానీ ఫలమును కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అండి. ప్రసాదం నైవేద్యంగా ఇంట్లో చేసి కూడా పెట్టవచ్చు. కానీ నేను ప్రతిసారి బయట నుంచే తెప్పించుకుంటాను. ఆ తర్వాత ముడుపు కూడా ఎలా కట్టాలి అంటే గ్రీన్ కలర్ ఒక క్లాత్ తీసుకొని అందులో మనం ఏదో కొంత అమౌంట్ పసుపు కుంకుమ అక్షంతలు పెట్టుకొని ముడుపు కట్టుకోవాలి. వ్రతం ప్రారంభించే రోజు అంటే మొదటి వారం రోజే మనము ముడుపు కట్టుకోవాలి. అలాగే నవగురు వ్రత పుస్తకం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరికాయ ప్రతిసారి కొట్టవలసిన అవసరం ఏం లేదండి. అసలు ఏ వ్రత కథలో ఎక్కడ కూడా కొబ్బరికాయ కొట్టమని సాయిబాబా మనకు చెప్పరు. మన ఇష్టం కొద్ది మన శక్తి మేరకు అన్ని రకాల పూజలు వ్రతాలు ఎంత వీలైతే అంత చేసుకోవాలి, చేస్తానన్నమాట నేను. సో మొదలు దీపాలు వెలిగించుకుంటున్నాను. సో దీపాలు వెలిగించుకున్న తర్వాత ఊదు, ధూపము ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని పెట్టుకుని సాయిబాబా విగ్రహం దగ్గర అగరబత్తులు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన మనసులో ఉన్న కోరికలు వినాయకునికి విజ్ఞాపించుకొని అలాగే సాయిబాబాకి విన్నవించుకొని ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా వ్రతకథను స్టార్ట్ చేయాలి. మొత్తం సాయిబాబా 9 గురువారాల వ్రతము పుస్తకంలో 25 పేజీలు ఉంటుందండి. మొదట 5 పేజీలు ఇంట్రడక్షనే ఉంటుంది. అంటే ఎవరైతే ఈ కథ ప్రచారంలోకి ఎవరి ద్వారా వచ్చింది, ఎక్కడ రచించబడింది, ఫస్ట్ ఎవరు రచించారు, వాటి గురించే ఉంటుందన్నమాట. 5 పేజీలు అలా అయిపోయిన తర్వాత 6వ పేజీలో ఇప్పుడు కథలో ఏముంటుంది అంటే, దైవమే సాయిబాబా. ఏ భక్తుడైతే తన సంపూర్ణ విశ్వాసంతో సాయిబాబా పాదపద్మమునందు శరణాగతుడై ఈ నవగురువారాలు ఈ సాయి వ్రతమును ఆచరించును అతని యొక్క సర్వప్రార్థనలు కోరికలు నిశ్చయంగా ఫలించున్నదే కాక సకల విఘ్నములు నివారించబడును అని చెప్పేసి శ్రీ సాయి కష్ట నివారణ సూత్రం ఉంటుందండి. అదేంటంటే ఓం అవిఘ్నమస్తు సాయినాథ్ నమః, పద్మం సాయినాథ్ నమః, ద్వితీయం ద్వారకామాయని, తృతీయం తీర్థరాజాయ, చతుర్థ భక్తవాత్సల్య, పంచమం పరమానంద, షష్ఠించ షిరిడివాస, సప్తం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథ, నవం నిరంతరంపరాయ, దశం దత్తావతారమే, యాతాని దవనామంతి సంధ్య పద నిత్యం సర్వకష్టమైన సాయినాథ్ గురుకృప అని చెప్పేసి శ్రీ సాయిబాబా కష్ట నివారణ సూత్రం రోజుకు మూడు సార్లు 11 పర్యాలు ఎవరు పఠిస్తారో వాళ్ళ సర్వ కష్టాలు తొలగును అని చెప్పేసి 6వ పేజీలో ఉంటుంది. సో అది చదువుకోవాలన్నమాట. ఆ తర్వాత నవగురువార సాయిబాబా వ్రత ఆచరణ నియమాలు ఉంటాయి. ఈ 9 గురువార వ్రతానికి 9 నియమాలు, అవి ఏంటిదో ఇప్పుడు చూద్దాం. ప్రతి వారము ఈ పుస్తకంలో ఈ 25 పేజీల సాయిబాబా నవగురువార వ్రత పుస్తకంలో కొన్ని కొన్ని శ్లోకాలు, సూత్రాలు, పద్యాలు, అలాగే కొన్ని పల్లవిలు అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. అన్నీ ఒకటేసారి షేర్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాను. మీరు మొదటి వారం నుంచి పూజా విధానం వీడియోస్ కనుక చూసినట్లయితే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు నవగురువార వ్రతానికి ఆచరించాల్సిన నియమాలు ఏంటో చెప్తాను. ఫస్ట్ది, ఏ భక్తుడైతే స్త్రీ పురుషు వయసు భేదం లేకుండా ఈ వ్రతమును ఆచరించవచ్చు, ఎవరైనా చేయొచ్చు. అలాగే ఏ కులం వారైనా ఏ మతం వారైనా చేయవచ్చు. రెండవది. మూడవది ఏంటంటే ముఖ్యంగా మనకు సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో అత్యంత భక్తితో ఆచరించినట్లయితే మహత్వపూరితమైన ఫలం ప్రాప్తిస్తుంది. నాలుగవది, ప్రార్థన ఫలించాలంటే కోరికలు తీరాలంటే భక్తిపూర్వకంగా సాయి భగవాన్ ప్రార్థించి గురువారం రోజున ఈ వ్రతమును ప్రారంభించాలి. ఐదవది ఏంటంటే ఉదయమున లేదా సాయంత్రమున ఈ పూజను ఆచరించవచ్చు. నేను చూపించినట్టుగా ఒక పలకను సింహాసనంగా అమర్చి ఒక వస్త్రము దానిపైన పరిచి సాయినాథుని పటము లేదా విగ్రహమును ప్రతిష్ఠించి సాయినాథుని శిరస్సు పైన చందనము, తిలకము, కుంకుమ దిద్దాలి. పూలమాలలు, పసుపు రంగు పుష్పాలు సమర్పించాలి. అలాగే దీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రా నగరు దీపం సమర్పించి సాయిబాబా వ్రతగాథ భక్తితో అంటే ఈ 25 పేజీల చదువుకోవాలి, చదవాలి, అధ్యయనం చేయాలి. ధ్యానం చేస్తూ సాయిబాబాను ప్రార్థించాలి. అలాగే హృదయపూర్వకంగా ప్రార్థనలు, భక్తితో కోరికలు విన్నవించుకోవాలి. తర్వాత సాయినాథునికి నైవేద్యంగా పవిత్ర ఆహార రూపంలో చక్కెర కానీ, మిఠాయిలు కానీ, ఫలమును కానీ నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. వ్రతంలో మనతో పాటు ఎవరైనా కూర్చుంటే వారికి ప్రసాదం క్రమంగా పంచి భుజించాలి. తర్వాత ఆరవది, పాలు లేదా టీ, కాఫీ, మిఠాయిలు, ఫలములు ఏదైనా తిని ఈ వ్రతమును ఆచరించాలి. అంతేగాని ఆకలి కడుపుతో ఆచరించవద్దు. అలాగే ఆచరించు భక్తుడు ఒకటే పూట మధ్యాహ్నం లేదా రాత్రి ఆహారం సేవించి వ్రతమును ఆచరించాలి. పూర్తిగా ఉపవాసం ఉండి లేదా ఆకలి కడుపుతో కానీ వ్రతమును ఆచరింపరాదు. వీలైనచో 9 గురువారం సాయి మందిరానికి వెళ్ళి సాయిబాబా మందిరంకి దర్శించుకోవాలి. ఇది ఏడవది. సాయిబాబా మందిరం దగ్గర లేకపోతే గృహంలోనే అత్యంత భక్తితో చేసుకోవాలి. ఎనిమిదవది, భక్తులు వేరే గ్రామానికి వెళ్ళినా కూడా ఆ వ్రతమును కొనసాగించవచ్చును. తొమ్మిదవది ఏంటిదంటే, ఈ 9 గురువారాలు స్త్రీలు మైలపడితే లేకపోతే ఏదైనా కారణం చేత మనం ఆ రోజు ఆ గురువారం ఆ వారం చేయలేదనుకోండి, ఆ వారం స్కిప్ చేసేసి నెక్స్ట్ వారం నుంచి టు బి కంటిన్యూ చేయాలి. స్కిప్ చేసిన వారాన్ని వదిలివేయాలి. ఇలా 9 గురువార వ్రతానికి 9 నియమాలు. ఆ తర్వాత ఉద్యాపన నియమాలు ఉంటాయి, అవి కూడా చెప్తాను వినండి. 9వ గురువారం 5 మంది బీదలకు మన శక్తి కొద్ది ఎంతో అంత అన్నదానం చేయాలి. అలాగే ఈ వ్రతం యొక్క శక్తిని తెలియజేయడానికి మనం ఏదైతే పుస్తకం చదువుకుంటున్నామో ఆ పుస్తకాన్ని 9 మందికి లేదా 5గురికైనా పూజా గృహమునందు ఉంచి మంచిగా పూజించి ఇతరులకు పంచితే ఆ పుస్తకాన్ని ప్రసాదంగా అందుకునే వారికి దైవానుగ్రహం లభిస్తుంది అని చెప్పేసి ఉద్యాపన నియమాలన్నమాట. ఇప్పుడు సాయిబాబా వ్రతగాథలోకి వెళ్ళిపోదాము. ఈ పైన చెప్పిన నియమాలతో వ్రతమును ఆచరించి ఈ దానములు చేసినట్లయితే సాయిబాబా కృపతో భక్తుని యొక్క కోరికలు ప్రార్థనలు నెరవేరుతాయి. ఇప్పుడు సాయిబాబా వ్రతగాథ కొన్ని స్టోరీస్. ఈ సాయిబాబా వ్రతం చేసుకోవడం వల్ల ఎవరెవరికి ఎలాంటి ప్రయోజనాలు జరిగాయి, సాయిబాబా మహిమలు ఎలా ఉన్నాయి, లీలలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా వ్రతగాథలో కొన్ని స్టోరీస్ ఉంటాయి. ప్రతి వారం నేను కొన్ని కొన్ని స్టోరీస్ అయితే మీకు చెప్తున్నాను. ఈ వారం కూడా ఒకరిద్దరు స్టోరీస్ నేను మీతో షేర్ చేస్తాను. ఇందులో మొదటిదైతే నీలా అని ఒక అమ్మాయి స్టోరీ చెప్తాను. ఆమె ఒక ఆఫీస్లో జాబ్ చేస్తుంది. ఆమెకి వేరే ప్లేస్కి బదిలీ అయ్యింది. కానీ ఆమె అక్కడికి పంపించాలంటే వాళ్ళ అమ్మ చాలా కంగారు పడుతుంది. అప్పుడు నీల స్నేహితురాలు ఒక ఆమె ఇంటికి వచ్చి వ్రతం చేయమని చెప్పింది. ఆ రోజు వ్రతం చేశారు. ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటారో, ట్రాన్స్ఫర్ వెళ్ళాలనుకుంటారో ఆ వెళ్ళనవసరం లేదని చెప్పేసి ఇంకో లెటర్ 3 రోజులలో వస్తుంది. సో ఈ 9 రోజుల వ్రతం స్టార్ట్ చేయగానే తను అనుకున్నది జరిగింది అని చెప్పేసి ప్రతిదీ. ఇంకొక స్టోరీ ఏంటంటే, ఒక అందమైన విద్యావంతమైన ఒక లాయర్ ఉంటాడు. ఒక వృత్తిలో ఒక జాబ్ మంచిగా చేస్తున్నాడు. ఏదో కారణం వల్ల అతనికి పెళ్లి కాలేకపోతుంది. అప్పుడు అతను 9 గురువార వ్రతం వాళ్ళ అమ్మతో కలిసి చేసుకొని అతను మంచిగా విద్యావంతురాలు, సుగుణవంతురాలు, ఒక సంస్థలో వృత్తి చేస్తున్న ఒక అమ్మాయితోని అతనికి మ్యారేజ్ జరుగుతుంది. ఇలా కొన్ని కొన్ని స్టోరీస్ ప్రతి వారం నేను డిస్కస్ చేస్తాను. ఇలా 9 వారాలు అయ్యే లోపల మీకు ఈ స్టోరీస్ అన్నీ కూడా నేను చెప్తానండి. మొత్తం కూడా 10 స్టోరీస్ ఉంటాయి. 10 స్టోరీలు ఇప్పుడు మీతో నేను 6 స్టోరీల దాకా మీతో షేర్ చేసుకున్నాను. సో ఇప్పటి వరకు మనకు 13 పేజీలు కవర్ అవుతుంది. 14వ పేజీలో సాయి స్మరణం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది. ఆల్రెడీ దీని గురించి నేను చదివేశాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు చెప్పట్లేదు. తర్వాత 15వ పేజీలో శ్రీ దత్తాత్రేయ ప్రాతస్మరామి అని చెప్పేసి ఇంకా దత్తాత్రేయ యొక్క శ్లోకం ఉంటుంది. అది కూడా నేను లాస్ట్ వీక్ అంటే 5th వీక్లో చదివాను. ఇప్పుడు 16వ పేజీలో శ్రీ షిరిడీవాస ద్వారకామయ అని చెప్పేసి ఒక పల్లవి చరణం ఉంటుంది. సో అది కూడా చెప్పాను లాస్ట్ వీక్ నేను. ఆ తర్వాత సాయిరామ స్తోత్రం అని చెప్పేసి ఇంకొక స్తోత్రం ఉంటుంది. 16వ పేజీలో అండ్ 17వ పేజీలో కొద్ది కొద్దిగా ఉంటుంది. ఇప్పుడు నేను దాని గురించి మీకైతే వివరిస్తాను.
కొంచెం సాంస్క్రిట్ అండ్ తెలుగు మిక్స్డ్లా ఉంటుందండి స్తోత్రము. శివం నిత్యమేకం విభుం తారకంబం శుభకరమకర శూన్యం సుమాన్యం మహేశం కలేశం సురేశం పరేశం నరేశం నిరీశం మహిషం ప్రపద్యే విశుద్ధం పరమ సచ్చిదానంద రూపం గుణధర మాదరహీనం పరణ్యం మహంతం నిబంతం గుహంతం గుణంతం సుబంతం స్వయం సాయిరామం ప్రపద్యే నిజే మానస మందిర సన్నిధేహి ప్రసీద ప్రసీద ప్రభో సాయినాథ త్వమే స్వాసి దైవం పరమయే యాదకం సుచైతన్యమేతత్వం ధన్యం నమస్తే నమః సచ్చిదానంద రూపాయ తస్మై నమో దేవ దేవాయ రామాయ తుభ్యం నమో భక్తియుక్తానురుక్తాయ తుభ్యం నమః పుణ్యపుంజలికయ తుభ్యం నమో వేద వేదాయ దదాయ పుంసే నమః పుండరీకాయ తక్షాయ తుభ్యం నమో విశ్వకర్తే నమో విశ్వహర్తే నమో విశ్వభోక్తే నమో విశ్వదాత్రే నమో విశ్వనేత్రే నమో విశ్వజాత్రే నమో విశ్వపీత్రే నమో విశ్వదాత్ర నమస్తే నమస్త సమస్త ప్రపంచ ప్రబోధ ప్రమాణ ప్రవీణ పవిత్రం చరిత్రం విచిత్రం తదీయం నరయే స్మరం త్వా స్వాహం సాయిరామ భవంతం భావంతం భరదో భజంతం లవంత సదానందమానంద రూపం సంపునః సగన్యః శరణ్యో మాయాయం నరో వేద యోధావ చూడిమనత్వం సదకరమేక చిదానంద రూపం మనోతి వాగతం పరమసాయరామ సదా సాయి రామేతి నామామృతం తే సదా సాయి మానంద నిశ్శంత కదం పిబంతం నమంతం సుదంతం హసంత హనుమంత సుదర్భజే తం వితంతం శరీరం కలంత్రం సుతం బంధువర్గం వయస్సం ధనం సత్యభూతం భువంచ సమస్తమేవ నమో సాయి దేవ ప్రసీద ప్రసీద శ్రేయం శ్రేయ సాత్వం ప్రసీద ప్రసీద ప్రచండ ప్రతాప ప్రసీద ప్రసీద ప్రచండికర ప్రసీద ప్రసీద ప్రసన్న కంపన్ ప్రసీద ప్రసీద ప్రభో సాయిరామ. ఈ విధంగా 16 అండ్ 17వ పేజీలో ఈ విధంగా సాయిబాబా స్తోత్రం కొంచెం సాంస్క్రిట్ అండ్ తెలుగు మిక్స్డ్లో ఉంటుంది. ప్రతి వారం కొన్ని కొన్ని శ్లోకాలు ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా ఇదే చదువుతున్నానా లేదా అని కాన్ఫిడెన్స్ మీకు వస్తుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత సాయిబాబా చాలీసా 17, 18, 19 ఈ 3 పేజీల్లో ఉంటుందండి. సాయిబాబా చాలీసా గురించి నేను నెక్స్ట్ వీక్ చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్క వారం టు బి కంటిన్యూగా ఒక్కొక్క శ్లోకాలు కానీ పద్యాలు కానీ సూత్రాలు కానీ ఇంకా ఏమంటారు పాటలు కానీ వీటన్నిటి గురించి నేను చెప్తున్నాను అనమాట. సో ఆ తర్వాత మీకు 20 అండ్ 21 పేజీలో శ్రీ సాయీశ్వర అలాగే సాయి శరణం ఉంటుంది. అలాగే 20వ పేజీలోనే శ్రీ సాయిబాబా వారిది 11 వచనాలు ఉంటాయి. 11 వచనాలు ఏంటిదో మళ్ళీ నేను చెప్తాను. 1, ఎవరైతే షిరిడికి వస్తారో వారి కష్టాలు కడతేరును. 2, ఎవరైతే నా సమాధిని దర్శించుతారో వారి కోరికలు నెరవేరును. 3, ఎవరైతే నాపై దృఢ విశ్వాసం ఉంచుతారో వారిని నేను ఎల్లప్పుడూ కాపాడుతాను. 4, నేను నా శరీరాన్ని వదిలి వెళ్ళిన భక్తుల కోరికకు పరిగెత్తి వస్తాను. 5, నేను నిత్యజీవుని సత్యదేవుణ్ణి. 6, దేవుడు ఒక్కడి సర్వమతాలు సమానమే. 7, నన్ను నమ్మిన వారి విశ్వాసాన్ని వమ్ము కానివ్వను. 8, నన్ను రూపంలో పూజిస్తారో వారికి నేను ఆ రూపంలో దర్శనమిస్తాను. 9 నా శరణుకు వచ్చిన ఖాళీగా వెళ్ళిన వారిని చూపండి. 10 నాలో లీలమైన ప్రతి భక్తునికి నేను రుణపడి ఉంటాను. 11 నన్ను నమ్మిన వారు ఎవరైనా ఎన్నటికీ చెడిపోరు. ఇలా సాయిబాబా గారు 11 వచనాలు అయిపోయినాక 20, 21 పేజీలో శ్రీ సాయీశ్వర శ్లోకాలు, అలాగే సాయీశ్వర శరణం అని చెప్పేసి ఇంకొన్ని శ్లోకాలు ఉంటాయి. ఆ తర్వాత మీకు 22వ పేజీలో మేలుకొలుపు అని చెప్పేసి ఇంకో పద్యం ఉంటుంది. ఆ తర్వాత 23వ పేజీ అండ్ 24వ పేజీలో శ్రీ సాయి హారతి ఉంటుంది. సో సాయి హారతి చెప్పేటప్పుడు నేను స్వామికి అంటే సాయిబాబాకు హారతి ఇచ్చుకుంటూ సాయి హారతి మంత్రాన్ని చదువుతానన్నమాట. మంగళమిదే సాయినాథ నీకు మంగళమిదే, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూపం షిరిడిలో ఉన్న సాయినాథ నీకు మంగళమిదే, సాయినాథ నీకు మంగళమిదే, దీన జనుల పాలి దీన బంధువనుచు ఆర్తితోడ పిలచ ఆచరించవ మంగళమిదే సాయినాథ నీకు మంగళమిదే, సద్గురుమూర్తి మంగళమిదే, మహారాజా నీకు మంగళమిదే, సాయినాథ నీకు మంగళమిదే, అఖిలాండవాస మంగళమిదే, బ్రహ్మాండ రూప మంగళమిదే, ఓ యోగిరాజ మంగళమిదే, సచ్చిదానంద మంగళమిదే, శాంతి స్వరూప మంగళమిదే, సద్గురుమూర్తి మంగళమిదే, మహారాజా నీకు మంగళమిదే అని చెప్పేసి శ్లోకాస్ రెండు ఉంటాయి. ఇంకోటి వచ్చేసి సర్వస్వ షిరిడిషు నామ సంకీర్తన సాయిష షిరిడి సాయిష, సర్వస్వ పత్తిషు నామ సంకీర్తన పత్తిషు షిరిడి సాయిష, నగాబి అంటారు, బాలసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, తత్వసాయి అంటారు, పత్తి సాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, సత్యసాయి అంటారు, సాపసాయి అంటారు, సాయిష షిరిడి సాయిష, అన్ని దిశలో నా హారతులు అందేవు సాయిష షిరిడి సాయిష, ఓంకార రూపడ శ్రీకర రూపడ సాయిష షిరిడి సాయిష. అది అయిపోయినాక హరే సాయి హరే సాయి అని ఇంకో శ్లోకం ఉంటుంది. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే సాయి హరే సాయి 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 హరే హరే, హరే దత్త హరే దత్త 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 హరే హరే. అండ్ ఫైనల్లీ 24 అండ్ 25 పేజీలో అంతా సాయిమయం అని చెప్పేసి ఇంకో పల్లవి చరణం శ్లోకాలు ఉంటాయి, అవి చదువుకోవాలి. సో ఇవన్నీ కూడా 25 పేజీలు కలిగిన ఈ వ్రత కథ పుస్తకాన్ని అయితే ఇందులో ఉంటుంది. సో ఇన్ని ఎక్కువగా చెప్పాను కాబట్టి వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. నేనైతే ప్రతి వారం గుడికి వెళ్తాను, సాయిబాబా గారి దర్శనం చేసుకొని వస్తాను. అక్కడ ఉయ్యాల కూడా కడతారు, ఎంత ముద్దుగా ఉంటుందో ఉయ్యాల సాయిబాబా. సో ఇదండి ఈ వారం ఆరో వారం పూజ, సాయిబాబా 9 గురువార వ్రతంలో భాగంగా ఆరో వారం నవ గురువార వ్రత పూజా విధానం. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఆ సాయిబాబా దయ వల్ల అందరం పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, బాబాయ్. ఓం సాయిరామ్. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.